Mahabubabad జిల్లా కేంద్రంలోని మహోదయ విద్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి చిన్నారులకు తినిపించారు. యేసుక్రీస్తు పాటలతో చిన్నారులు చేసిన డాన్స్లు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ బోర వెంకన్న మాట్లాడుతూ, ప్రపంచంలో మానవుడే గొప్పవాడు, హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలు వారి సాంప్రదాయబద్ధంగా పండుగలు నిర్వహించుకుంటామని, ఈ మూడు మతాల వారు మానవుల రూపంలో ఉన్న శ్రీరాముడు, మహమ్మద్ ప్రవక్త, యేసుక్రీస్తులను పూజిస్తూ వేడుకలు జరుపుకున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం కులాలు, మతాలకు అతీతంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తామన్నారు. చిన్నారులకు క్రిస్మస్ పండుగ గురించి అవగాహన కల్పించడానికి సెమీ క్రిస్మస్ వేడుకను నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మానవ ప్రపంచంలో కాబట్టి సైంటిఫిక్ గా హోమోసెపియన్స్ అని మానవ శాస్త్రీయనామం చేశారు. కానీ ఆ మానవునికే మనకున్నటువంటి మతతత్వంలో ఎక్కడెక్కడ విభిన్న దేశాలలో కానీ ప్రధానమైనటువంటి మతాలుగా ఆవిర్భవించింది ఏంటి అంటే హిందూ మతం, క్రైస్తవ మతం, తర్వాత ముస్లిం మతం. మిగతా అన్ని కూడా మతాలు ఉంటాయి, కానీ ఇవి ప్రపంచ ప్రఖ్యాతిలో కాల్చినటువంటి. కానీ అయితే ఈ మూడు మతాలలో గొప్పవారు ఎవరు అంటే మానవుడే. మన హైందవ ధర్మంలో మన భగవంతుడు అంటాం, గాడ్ అంటాం. అదేవిధంగా క్రిస్టియన్స్ ఏమంటారు? యేసుక్రీస్తు అంటాడు ఆ మానవుడిని. అదేవిధంగా ముస్లిమ్స్ ఏమంటారు? ప్రవక్త అంటారు. ప్రవక్త అయినా సరే, మనకు శ్రీరాముడైనా సరే, క్రీస్తు అయినా సరే మానవుడే. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ఆ మానవుని యొక్క అభివృద్ధి కోసం ఈ మూడు మతాల వాళ్ళు ఏం చేశారంటే మూడు రకాలుగా పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా గౌరవించవలసింది ఏంటంటే మన భిన్నత్వం ఉన్నటువంటి మన భారతదేశం మానవునిగా పరిగణించి ఆ మూడు మతాలను సమానంగా గౌరవిస్తూ మన పాఠశాలలో కూడా అదే గౌరవిస్తున్నాం. కాబట్టి ఈ రోజు మన ఈ క్రిస్మస్ మానవునిగా మనం మన సృష్టికర్తమైన కాబట్టి మానవునిగా మనకి ఈ రోజు పండుగ. ఇది మానవ పండుగ, ఏ కులమత సంబంధాన్ని కాదు, ఇది మానవ పండుగ. కాబట్టి మనం చక్కగా ఈ మానవుని పండుగ చేసుకోవాల్సిందిగా కోరుతూ.